హాయ్ అమ్మా నాన్నలు, ఇంతకుముందు సంవత్సరం లోపు పిల్లల కోసం ఒక ఐదు తెలుగు పుస్తకాలు సజెస్ట్ చేశాను కదా. ఇప్పుడు సంవత్సరం దాటిన పిల్లల కోసం ఒక ఐదు తెలుగు పుస్తకాలను చూద్దాం. వాటి డీటెయిల్స్ పైన ఉన్నాయి, అలానే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్డ్గా రాశాను. అయితే ఈ పుస్తకాలను సజెస్ట్ చేయడం వెనుక ఒక చిన్న ఆలోచన ఉంది. వీటిల్లో కొన్ని చిన్న చిన్న పుస్తకాలు ఉన్నాయి, కొన్ని ఎక్కువ డ్యూరేషన్ ఉండే పుస్తకాలు కూడా ఉన్నాయి. ఈ బుక్ని మొదటి నుండి చివరి వరకు గనక చదివినట్లయితే కనీసం ఆరేడు నిమిషాలు పడుతుంది. అదే మీ పిల్లలతో కలిసి ఎంజాయ్ చేస్తూ హావభావాలతో యాక్షన్స్తో గనక చదివినట్లయితే కనీసం పది నిమిషాలు పడుతుంది. కానీ పది నిమిషాలు అయినట్టు మీకు తెలియదు, మీ పిల్లలకి తెలియదు. దాని అర్థం ఏంటి? They are enjoying this book అన్నట్టు, మీ కంపెనీని ఎంజాయ్ చేస్తున్నట్టు. ఒక్కటే బుక్ మీద కనీసం పది నిమిషాలు వాళ్ళ ఏకాగ్రత నిలుస్తుంది అన్నట్టు. అండ్ వీళ్ళకి ఈ ఎంజాయ్మెంట్, పుస్తకాల పట్ల ఎంజాయ్మెంట్ అన్న రుచి గనక అలవాటైనట్లయితే ఇంకా ఇంకా కావాలని కోరుకుంటారు. ఈ పుస్తకం తర్వాత నెక్స్ట్ పుస్తకానికి వెళ్తారు, అది ఇంకో ఐదు నిమిషాలు పడుతుంది. ఇలా ఒక ఐదు పుస్తకాలు చదివేసరికి మీకు కనీసం ముప్పై నుంచి నలభై నిమిషాలు అయిపోతాయి. To put things into perspective, నలభై నిమిషాలంటే స్కూల్లో ఒక పీరియడ్ అన్నట్టు, మీరు ఒక టీచర్ అన్నట్టు, మీ పిల్లలు స్టూడెంట్స్ అన్నట్టు. మీరు చెప్పిన పాఠాన్ని చాలా శ్రద్ధగా ఏకాగ్రతతో ఎంజాయ్ చేస్తూ విని ఆకలింపు చేసుకున్నారు అన్నట్టు. బాగుంది కదా ఈ కంపారిజన్. అందుకే ఈ సెట్ ఆఫ్ బుక్స్లో పిల్లల ఏకాగ్రతను ఇంప్రూవ్ చేయడం కోసం కొన్ని షార్ట్ డ్యూరేషన్ ఉండే బుక్స్, కొన్ని లాంగ్ డ్యూరేషన్ ఉండే బుక్స్ని సజెస్ట్ చేస్తున్నాను. Happy reading.